Welcome to Rathna's recipes. నేను ఈరోజు బ్రెడ్ caramel pudding చేసి చూపిస్తున్నాను చూడండి. పిల్లలు ఇంటి దగ్గర ఉంటుంటారు కదా, ఏదో ఒకటి స్పెషల్గా తినాలనిపిస్తుంది కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇప్పుడు ఎలా చేసుకోవాలి, ఏమేం కావాలనేది ఇక్కడ చూద్దాం. ముందుగా బ్రెడ్ తీసుకొని అట్లా చుట్టూ కట్ చేసి వైట్ మాత్రమే తీసుకోవాలి. ఇట్లా తీసి ఇప్పుడు దాన్ని మిక్సీ గిన్నెలోకి అట్లా తుంచి వేసుకోవాలి. అలా వేసుకొని పొడి చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్నాక మనకి ఇట్లా పౌడర్ అవుతుంది, బ్రెడ్ పౌడర్. ఇప్పుడు అది పక్కన పెట్టుకొని ఇప్పుడు దీంట్లో కావాల్సింది చక్కెర, బ్రెడ్ పొడి, కస్టర్డ్ పౌడరు, కాచి చల్లార్చిన పాలు, ఈ నాలుగు Ingredients అంతే. ఇప్పుడు ముందుగా చల్లార్చుకున్న పాలల్లో కస్టర్డ్ పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను మూడు స్పూన్లు, హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను కాబట్టి మూడు స్పూన్లు కస్టర్డ్ పొడి తీసుకున్నాను. వేసుకొని చల్లార్చిన పాలు, కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అట్లా కలుపుకున్న తర్వాత అది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని క్యారమలైజ్ చేసుకోవాలన్నమాట. చక్కెర వేసుకోవాలి. గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకొని బాగా గిన్నె అట్లా మనకు సైడ్లో మనం caramel కావాలి కదా, అట్లా సైడ్లో వస్తుంది కనిపిస్తుంది కదా, మనం అట్లా కలుపుకుంటూ ఉంటే చక్కెర అంతా కరిగి caramel అయ్యేదానికి ఈజీగా వస్తుంది అన్నమాట. మనం కలుపుతూనే ఉండాలి, సిమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ మాడితే ఆ టేస్ట్ వేరేగా వస్తుంది. ఇది ఒక్కటే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది మనకు కరిగి అట్లంతా కలర్ వస్తుంది. ఆ కలర్ వచ్చినప్పుడు మనం ముందుగా pudding దేంట్లో అయితే కుక్ చేసుకోవాలో ఆ గిన్నెలో పోసుకోవాలి. అట్లా పోసుకొని ఆ గిన్నెకి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. అదంతా అట్లా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ముందుగా తీసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలు పోసుకోవాలి. ఆ పాలు అందులోకి పోసుకొని నాకు ఇక్కడ ఒకటిన్నర కప్పు అయినాయి, హాఫ్ కప్పు కస్టర్డ్ పొడి కలిపి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు అదంతా అట్లా కలుపుకొని అందులోనే టేస్ట్కి సరిపడా పంచదార, మనం స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేను నార్మల్గా వేసాను. ఇప్పుడు అదంతా అట్లా కలుపుకున్నాక చక్కెర, ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ ఉంది కదా, అది కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంత అట్లా కలుపుకుంటూ అంతా అట్లా కలిసిన తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్న బ్రెడ్ పొడి ఉంది కదా, అది కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలనేవి లేకుండా బాగా కలుపుకొని సిమ్లోనే చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ఉడికించుకోవాలన్నమాట. మనకి దగ్గర అయ్యేదాకా బాగా ఉడికిన తర్వాత మనకి దగ్గరకు వస్తుంది. ఇట్లా దగ్గరకు వచ్చినప్పుడు స్టవ్ ఆపేసుకొని ముందుగా తీసి పెట్టుకున్న caramel గిన్నె ఉంది కదా, అందులో పోసుకోవాలి బ్రెడ్. చూసారా, caramel గట్టి పడ్డది. ఇప్పుడు ఆ గిన్నెలోకి ఈ ముందుగా ఉడికించుకున్న బ్రెడ్ ఉంది కదా, ఆ మిశ్రమం అందులో వేసుకోవాలి. వేసుకొని అంతా అట్లా స్ప్రెడ్ చేసుకొని గిన్నె, ఇప్పుడు స్టవ్ పైన మరో గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో స్టాండ్ పెట్టుకొని మనం ఇడ్లీ స్టీమ్ ఎలాగైతే చేస్తామో అట్లా స్టీమ్ చేసుకునేదానికి వాటర్ పోసుకోవాలి, నీళ్ళు పోసుకోవాలన్నమాట. నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని కొంచెం వేడి అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న గిన్నె ఉంది కదా బ్రెడ్ది, అది మూత పెట్టుకొని ఇట్లా ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత అట్లా అవుతుంటుంది మనకి, చాకు అంటుకుంటుంది చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ట్వంటీ మినిట్స్ ఉడికించుకొని చల్లారిన తర్వాత ఈ ప్రాసెస్ వస్తుంది అన్నమాట మనకి. చల్లారిన తర్వాత చూపిస్తున్నాను నేను. ఇప్పుడు ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి ఇది బోర్లిస్తే మనకి pudding అనేది ఈజీగా వస్తుంది అన్నమాట. అట్లా వచ్చిన దాన్ని తీసి ఇట్లా పీసులా కట్ చేసుకొని పిల్లలకి ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేస్తే చల్ల చల్లని bread pudding ready. Video like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.